Hello friends, welcome back to Shiva kundana vlogs. ఈ వీడియోలో మనం రెండు రకాల స్నాక్స్ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. సమోసాలోని స్టఫింగ్ కోసం 3 ఆనియన్స్ తీసుకొని బాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా బాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్లాగా చేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. మనం కట్ చేసుకున్న పీసెస్ ఒక్కొక్కటిగా తీసుకొని ఉండలాగా చేసుకొని చపాతీలు రుద్దుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక మనం చేసుకున్న చపాతీలని లైట్గా కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ లైట్గా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకొని అన్నీ ఒకదానిపైన ఒకటి వేసుకొని ఒక షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న సైడ్ పీసెస్ని పక్కన పెట్టుకోండి. సమోసా షేప్ చిన్నదిగా రావటం కోసం వీటిని మళ్ళీ సెంటర్లో కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ చేసుకోండి. ఒక బౌల్లో ఒక స్పూన్ మైదాపిండి తీసుకొని వాటర్ పోసి కలుపుకొని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఆయిల్ కాగాక మనం కట్ చేసుకున్న చపాతీ సైడ్ పీసెస్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా క్రిస్పీగా వేయించుకోండి. ఇవి గోల్డ్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని చేతితో చిన్న చిన్న పీసెస్గా చేసుకోండి. ఈ విధంగా చేసుకొని ఆనియన్స్ వేసుకున్న బౌల్లో వేసి ఒక 2 స్పూన్స్ నిమ్మరసం వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఒక సమోసా షీట్ తీసుకొని మైదా పేస్ట్ అప్లై చేసుకుంటూ సమోసా షేప్ చేసుకోవాలి. లోపల మనం చేసుకున్న స్టఫింగ్ పెట్టి క్లోజ్ చేసుకోవాలి. మనం చేసుకున్న షీట్స్ అన్నీ కూడా ఈ విధంగా స్టఫింగ్ పెట్టుకొని సమోసా షేప్ చేసుకోవాలి. మనం చేసుకున్న సమోసాలను ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు వేసుకొని బాగా కాల్చుకోవాలి.
ఈ విధంగా సమోసాలను రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. సమోసా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. టేస్టీగా క్రిస్పీగా ఇలా ఇంట్లోనే సమోసా ట్రై చేయండి. సెకండ్ రెసిపీ కోసం ఒక బౌల్లో 1 కప్పు గోధుమ పిండి, 2 స్పూన్లు శనగపిండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల వాము, బాగా కాచిన ఆయిల్ ఒక గంట నిండా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా వచ్చేటట్టు ఆయిల్ పోసి కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 4 స్పూన్లు నువ్వులు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని కొంచెం తీసుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. దీనిపైన 1 స్పూన్ సాస్ వేసుకొని చపాతీ మొత్తం అప్లై చేసుకోవాలి. ముందుగా తయారు చేసుకున్న మసాలా పొడిని కూడా దీనిపైన మందంగా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం కట్ చేసుకున్న పీసెస్ని ఆయిల్లో వేసుకొని బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే భూచక్రాలు స్నాక్స్ రెడీ.